చప్పట్లు కొట్టేవాళ్ళు అనుకుంటున్నాను నేను. మీ పిల్లల్ని అలా నడిపిస్తే ఎందుకో తెలుసా? పసితనంలోనే మనం ఏదైనా వాళ్ళకి నేర్పించాలంటే, లోకంలో సామెత ఉంది, మొక్కై వంగనది చూసారా, ఈ చక్కగా చెప్పేశారు మీరు. ఇలాంటి బాగా చెప్తారు సామెతలు, ఇతరులకు ఇబ్బందికరమైన మాటల్ని చాలా చక్కగా చెప్తారు. ఎందుకంటే ఇది మానవ నైజం, మనం నేర్చుకుంటుంది అదే కాబట్టి. కానీ మనమైతే అట్లా ఉండకూడదు. మొక్కై వంగనది మానై వంగున అనే మాటకి రివర్స్గా ఉండాలి. మొక్క కాదు, మ్రాను సైతం వంచగలిగిన వాడు నా దేవుడు, ఆయన నోటి నుంచి వచ్చే మాట. హల్లెలూయా. ఈ మాట ఎందుకన్నానో తెలుసా? ఈరోజు మొక్కలుగా వంగినటువంటి వారు చాలామంది మ్రానులై కూర్చున్నారు. వారిని సైతం మెడబెట్టి తీసుకొచ్చి నా ప్రభు తన పాదాల దగ్గర పడేశాడు. ఇక్కడ దేవుని సన్నిధిలో ఉంచాడు. లేకపోతే ఒక్కొక్కరు మామూలు వాళ్ళు అనుకుంటున్నారా? ఆదివారం వస్తే అసలు దొరకడానికి కూడా కనీసం తుపాకీ కూడా దొరకనటువంటి పరిస్థితి. నా ప్రభు కృప వారికి తోడే ఉంది. నా ప్రభు వారిని తీసుకొచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు ప్రయాణం